సాధారణంగా ఎన్నికల తర్వాత ప్రతి పార్టీ కూడా మేము గెలుస్తామంటే మేము గెలుస్తామని ధీమాను వ్యక్తం చేస్తాయి దాన్ని మనం కాదన పరిస్థితి లేదు సరే ఓడిపోయిన తర్వాత కానీ వాళ్ళైతే ఓటమిని అంగీకరించాలనుకోండి ఇప్పుడు వైసీపీ పరిస్థితి కూడా అదే దాదాపుగా గెలుస్తామని పైకి ఏదో గంభీరంగా ప్రగ పలుకుతున్నప్పటికీ కూడా వాస్తవంగా వారి ఓటమి వారికి తెలుసు ఎందుకంటే వాళ్ళ అంతర్గత సర్వేలు కానివ్వండి బైప్యాక్ సర్వేలు కానివ్వండి చాలా స్పష్టంగా చెప్తున్నాయి ఇంతకు ముందు వచ్చినటువంటి సర్వేలన్నీ కూడా వాళ్ళ దారుణ ఓటని చెప్పడం జరిగింది మరి ఇప్పుడు ఎన్నికల తరువాత సాధారణంగా ఏ నేతలైనా కానీ కీలక నేతలందరూ కూడా ఫలితాల మీద ఆతృతగా ఎదురు చూస్తూ ఉంటారు బట్ ఇక్కడ వైసీపీ నేతలు ఒక్కొక్కరిగా ఆ రాష్ట్రం వదిలి దేశం వదిలి చెక్కేసే ప్రయత్నం జరుగుతుంది అంటే ఎస్ అవుననే వార్తలే వస్తున్నాయి ముందుగా జగన్మోహన్ రెడ్డి ఆ దేశం వదిలిపెట్టి లండన్ వెళ్ళిపోయాడు ఆ తరువాత ఒక్కొక్కరిగా ఒక్కొక్క నేతగా వెళ్ళిపోతున్నారు వాస్తవానికి ఆ ఇప్పటికీ కూడా అపధర్మ ముఖ్యమంత్రి అయినప్పటికీ జగన్మోహన్ రెడ్డికి ఆ బాధ్యత ఉంది జూన్ నాలుగున ఫలితాలు వచ్చి తను ఓడిపోతే రాజీనామా చేసే వరకు కూడా జగన్మోహన్ రెడ్డికి ఆ బాధ్యత ఉంది అందులో ఇప్పుడు కీలక దశ ఆ ఎండలు ఎక్కువగా ఉన్న నేపథ్యంలో కరెంటు ఇష్యూలు కానివ్వండి ఇతర వాటర్ ఇష్యూలు కానివ్వండి ఎక్కువగా ఉంటాయి అందులోనూ ల్యాండ్ ఆర్డర్ సమస్య కూడా ఎన్నికల తర్వాత మనం అందరం చూసాం ఎలక్షన్ కమిషన్ కూడా సీరియస్ అయింది సో ఇవన్నీ కూడా వదిలేసి జగన్మోహన్ రెడ్డి ప్రత్యేక అనుమతితో కోర్టు అనుమతితో లండన్ అయితే చెక్ చేశాడు లండన్ అని ఆమ్స్టర్డామ్ వెళ్ళాడు అనుకోండి తర్వాత అక్కడి నుంచి లండన్ వెళ్ళాడు అన్నారు సరే ఏది ఏమైనప్పటికీ జగన్మోహన్ రెడ్డి అయితే చాకచక్యంగా తప్పించుకున్నాడు తర్వాత అదే బాటలో మరికొంతమంది నేతలైతే ఆ వెళ్ళిపోయే ప్రయత్నం చేస్తున్నారు ముఖ్యంగా వల్లభనే వంశీ ఎవరైతే ఇప్పుడు తెలుగుదేశం పార్టీ నుంచి ఎవరైతే ఇబ్బందులు ఎదుర్కొనే అవకాశం ఉందో ఏదైతే కూటమి అధికారంలోకి వస్తే ఎవరికి ఇబ్బంది అని భావిస్తున్నారు వాళ్ళు తన వ్యాపారాలను కూడా దేశంలో పూర్తిగా బంద్ చేసి రాష్ట్రంలో బంద్ చేసి ఇతర దేశాలకు వెళ్ళిపోయే ప్రయత్నం జరుగుతుంది ఇప్పటికే వల్లభనేని వంశీ డల్లాస్ పారిపోయాడని చెప్పి వార్తలు అయితే వస్తున్నాయి ప్రస్తుతానికి ఆయన రాష్ట్రంలో అయితే లేడు ఎన్నికల తరువాత కూడా ఎక్కడ ఇప్పటి మీడియాకు ముఖం చూపించలేదు కనీసం మేము గెలుస్తున్నామనే మాట కూడా ఎక్కడా వల్లభనేని వంశీ మాట్లాడలేదు ఇక వంశీ చంద్రబాబు గారి మీద ఆయన సత్యమైన మీద చేసిన విమర్శలు మనందరికీ తెలుసు టీడీపీ నేతల్లో పేకల దాకా కసి ఎవరి మీద అయినా ఉందంటే ఆ కొడాలి నాని వల్లభనేని వంశీ వీళ్ళిద్దరి మీద ఎందుకంటే వీళ్ళు రాజకీయ విమర్శలు వేరు కానీ భువనేశ్వరి గారిని అనరాని మాటలని అసెంబ్లీలో ఆ చంద్రబాబు గారి కంటతాడి పెట్టడానికి ప్రధాన కారణమైనటువంటి వ్యక్తులు అందులో ఒకడైనటువంటి వల్లభనేని వంశీ ఇక ఆ గన్నవరంలో ఎంత దారుణమైన పరాజయం అంటే అక్కడ గెలుపులో గెలుపుకి సంబంధించి టీడీపీ మెజార్టీ మీదే పందాలు వేస్తుంది తప్ప ఎవరు గెలుస్తారనే దాని మీద నో మోర్ ఛాన్స్ ఇక ఆ టీడీపీ గెలుపుని వన్ సైడ్ అక్కడ సో కాబట్టి ఇప్పుడు వల్లభనేని వంశీ నిదానంగా డల్లాస్ అయితే చెక్కేసినట్టుగా తెలుస్తుంది దానికి సంబంధించిన ఫోటోలు కూడా ఆ సోషల్ మీడియాలో వైరల్ అయ్యి మనం అందరం చూసాం ఇక నెక్స్ట్ జగన్మోహన్ రెడ్డి తర్వాత ప్రస్తుతం టాప్ ఫైవ్ లో ఉన్నటువంటి ఒక నేత పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి టాప్ టూ లో ఉంటాడు ఖచ్చితంగా పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి అంటే ఆయన చిత్తూరులో ఆయన చేసినటువంటి అరాచకాలు కానివ్వండి చేసినటువంటి ఆ దోపిడీ కానివ్వండి ప్రతిపక్షాల మీద చేసినటువంటి దాడులు కానివ్వండి అన్ని ఇన్ని కాదు ఈవెన్ తెలుగుదేశం పార్టీ సానుభూతి పరులు సైకిల్ మీద ఒక యాత్ర చేస్తుంటే పొంగనూరు మీద నుంచి వెళుతున్నారని చెప్పి ఆ జెండాలు తీసి వాళ్ళ బట్టలోట తీసి ఆ నడిపించిన పరిస్థితి సో అంటే ఒక అరాచక ప్రభుత్వంలో జరిగే అరాచకాలు అన్ని కూడా పొంగనూరులో జరుగుతాయి మిగతా చోట్ల ఉన్నా పొంగనూరులో ఆ స్థాయిలో సో అలాంటి పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి కూడా చేతులు ఎత్తేసాడు ఎందుకంటే నరేంద్ర మోదీ గతంలో ఒక మీటింగ్ కు వచ్చిన సమయంలో కూడా పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి అరాచకాలకు సంబంధించి కొద్దిగా వార్నింగ్ అయితే ఇవ్వడం జరిగింది సో ఇక్కడ మైనింగ్ ల్యాండ్ శాండ్ అని అది ఇది అని తేడా లేకుండా పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి దోచుకున్నాడని చెప్పి కొన్ని విమర్శలు చేయడం జరిగింది మేము వచ్చిన తర్వాత ఖచ్చితంగా మొత్తం కూడా బయటకు తీస్తామని నరేంద్ర మోదీ స్వయంగా ప్రకటించిన నేపథ్యంలో పెద్దిరెడ్డి రామచంద్ర రెడ్డికి అయితే భయం పట్టుకుంది ఇదే సమయంలో లోకేష్ వార్నింగ్ కూడా పెద్దిరెడ్డిని ఎక్కడ వదిలిపెట్టమని చెప్పి గతంలో లోకేష్ కూడా వార్నింగ్ ఇవ్వడం జరిగింది సో చంద్రబాబు గారు కూడా పెద్దిరెడ్డి అంతు తేలుస్తామని చెప్పి గతంలో ఎన్నికల ప్రచారం సందర్భంగా చెప్పారు సో వీళ్ళ ఓటమి ఖాయం పార్టీ ఓటమి అయితే కన్ఫామ్ సరే పెద్దిరెడ్డి సౌత్ ఆఫ్రికా లోటు పోయా గెలుస్తాడేమో అని ఆశలు ఉన్నప్పటికీ కూడా వైసీపీ ఓటమి ఖాయం మరి వైసీపీ ఓడిపోయి తాను గెలిచి మాత్రం ఏంటి ఉపయోగం కాబట్టి పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి ఇప్పుడు తనకు ఏదైతే పిఎల్ఆర్ ఏదో కంపెనీ ఉంది దానికి సంబంధించి భారీ భారీ యంత్రాలు ఉన్నాయి పెద్ద పెద్ద ప్రాజెక్టులు చేసే కంపెనీలు అవి సో అవన్నీ కూడా పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి కంపెనీలు ఇప్పుడు ఆఫ్రికా షిఫ్ట్ చేసేస్తున్నారు భారీ యంత్రాలను మొత్తాన్ని కూడా ఆఫ్రికా షిఫ్ట్ చేస్తున్నారు ఎప్పుడు ఎన్నికలకు ముందు కొద్దిగా చేశారు ఎన్నికల తర్వాత పూర్తి స్థాయిలో చేసేస్తున్నారు ఎందుకు చేస్తున్నారయ్యా అని అడిగితే అక్కడ ఏదో మేము వ్యాపారాలు తీసుకున్నాం అక్కడ షిఫ్ట్ వాస్తవానికి నిజంగా పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి నిజంగా ఆఫ్రికాలో వ్యాపారాలు చేపట్టుంటే ఇక్కడ నుంచి యంత్రాలను అక్కడే తరలించాల్సిన అవసరం లేదు అక్కడ యంత్రాలు తీసుకోవచ్చు కానీ ఇక్కడ నుంచి తరలిస్తున్నారంటే అర్థం ఏంటంటే రేపటి రోజున ఓడిపోతే తన ఏమి ఆధారాలు ఏమీ దొరకకూడదు తన నుంచి జప్తు చేయడానికి ఏమీ దొరకకూడదు ఏమీ మిగలకూడదు అనే ఉద్దేశంతో యంత్రాలు భారీ భారీ యంత్రాలు దాదాపుగా నూట యాభై యంత్రాలను బాంబే ఆ పోర్టు నుంచి అయితే తరలిస్తున్నట్టుగా తెలుస్తుంది అలాగే చెన్నై పోర్టు నుంచి కూడా మరికొన్ని యంత్రాలను అయితే ఆఫ్రికా దేశానికి తరలిస్తున్నట్టుగా తెలిసింది ఆఫ్రికా తరలిస్తున్నామని స్వయంగా పెద్దిరెడ్డే ఒప్పుకున్నాడు సో అంటే మరి ఎందుకు ఆంధ్రప్రదేశ్లో పూర్తిగా వ్యాపారాలు మానేసి ఆఫ్రికా వెళ్ళిపోతున్నాడు ఆంధ్రాలో వ్యాపారాలు ఉన్నప్పుడు ఆ భారీ యంత్రాలన్న ఆంధ్రాలో ఉండాలి కదా అంటే ఇక్కడ దుకాణం సర్దిస్తున్నాడు రేపు తీగలాగితే డొంక కొదులుతుంది కాబట్టి అవసరమైతే ఆస్తులు జప్తు చేస్తారు కాబట్టి ఇవేవి కూడా ఆనవాళ్లు మిగలకుండా జరలించేస్తున్నారని వాదనలు ఉన్నాయి అసలు యంత్రాలు ముసుగులో ఇంకేమైనా తరలిస్తున్నారని కూడా ప్రతిపక్షాలు అయితే ఆరోపణలు చేశాయి ఇక ఇదే సమయంలో మరొక నేత ఎవరంటే కొనాలి నాని అసలు కొడాలి నాని అయితే ఎన్నికల సమయంలో పోలింగ్ బూతులకు వెళ్ళి పరిశీలన చేసే ప్రయత్నం కూడా చేయాలి సాధారణంగా క్యాండిడేట్లు ఏం చేస్తారంటే పోలింగ్ జరుగుతున్న ఏరియాలో జస్ట్ ఆ బూత్ని అలా పరామర్శిస్తూ ఉంటారంటే అంత సవ్యంగా జరుగుతుందా లేదని చూసే హక్కు అయితే వాళ్ళకు ఉంటుంది సో కొడాలి నాని ఆ విషయంలో కూడా బయటికి రాలేదు తన అప్పుడు బిట్టే అత్యంత వివాదాస్పదంగా మారింది పూర్తి వివరాలు నమోదు చేయకపోవడంతో ఆ టీడీపీ ఫిర్యాదు చేసినా పట్టించుకోకుండా అప్పుడు ఆర్డీఓగా ఉన్నటువంటి రిటర్న్ ఆఫీసర్గా ఉన్నటువంటి ఆర్ఓగా ఉన్నటువంటి పద్మావతి ఏకపక్షంగా వ్యవహరించింది సరే తరువాత జరిగిన పోలింగ్ సర్వలు చూసిన తర్వాత ఆయన ఓటమి ఖాయమని తెలిసిన నేపథ్యంలో ఇప్పటివరకు బయటకు రాలేదు అయితే వల్లభనేని వంశీ దారిలోనే కొడాలి నాని కూడా విదేశాలకు వెళ్ళడానికి ప్రయత్నం చేస్తున్నాడుగా తెలుస్తుంది అయితే ప్రస్తుతానికి వెళ్ళాడా ఉన్నాడా అనేది ప్రస్తుతానికి మనకు తెలియదు కానీ బయట బాహ్య ప్రపంచానికి అయితే కనపడటం లేదు ఇక ఇదే సమయంలో మరొక ఆ కీలక నేత ఎవరయ్యా అంటే రోజా వైసీపీ ఫైర్ బ్రాండ్లో ఆ రోజా ఏంటంటే ఇప్పుడు నగరీని వదిలేసి తమిళనాడు వెళ్ళే ప్రయత్నం చేస్తుంది అంటే తమిళనాడు వెళ్ళటం అంటే ఏదో విహారయాత్ర కోసం వెళ్ళటం కాదు పూర్తిగా ఆంధ్ర రాజకీయాలకు స్వస్తి చెప్పి తమిళ రాజకీయాల్లోకి వెళ్ళే ప్రయత్నం చేస్తున్నట్టుగా తెలుస్తుంది ఎందుకంటే నగరీలో ఇప్పటికే తన ఓటమిని రోజా అంగీకరించింది నాకు టీడీపీ నుంచి ఎటువంటి ఇబ్బంది లేదు సొంత పార్టీలో నేతలే నాకు ఆ వెన్నుపోటు పొడిచారని చెప్పి ఒక వ్యాఖ్య చేసిన నేపథ్యంలో ఇప్పుడు రోజా కూడా ఆ రాష్ట్రం వదిలి తమిళ రాజకీయాల్లో వెళ్లే ప్రయత్నం చేయటం ఇదే సమయంలో కొద్ది రోజుల పాటు విదేశాలకు వెళ్లాలని కూడా కుటుంబ సమేతంగా విదేశాలకు వెళ్లాలని కూడా ఆ రోజా భావిస్తున్నట్టుగా తెలుస్తుంది మొత్తంగా ఇక ఇంకొక నేత ఎవరంటే రెడ్డి సో నెల్లూరు నుండి ఎంపీగా పోటీ చేసినటువంటి విజయసాయి రెడ్డి ఆ రోజు నుంచి ఈ రోజుకి పత్తాలేడు సో ఎప్పటికే ఆయన విదేశాలకు వెళ్ళిపోయి ఉంటాడనే అనుమానాలు కలుగుతున్నాయి బట్ ఎక్కడికి తెలియదు ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి విదేశాలకు వెళ్ళిన ప్రతిసారి విజయసాయి రెడ్డి విదేశానికి వెళ్తాడు విదేశాలకు వెళ్తాడు మీరు గతంలో రికార్డ్స్ తిరిగాయండి గతంలో జగన్మోహన్ రెడ్డి తన కూతురు చూడటానికి విజయసాయి రెడ్డి ఏదో ఒక దేశం వెళ్ళేవాడు సో కంపల్సరీ వెళ్తాడు ఇప్పుడు కూడా ఖచ్చితంగా విదేశాలకు కోర్టు మొత్తం వెళ్ళిపోయి ఉంటాడని అనుమానాలు వస్తున్నాయి బట్ జగన్మోహన్ రెడ్డి పబ్లిక్ అయ్యాడు విజయసాయి రెడ్డి పబ్లిక్ అవ్వకుండా జాగ్రత్త పడ్డాడని మాత్రం అంటున్నారు సో ప్రస్తుతానికి విజయసాయి రెడ్డి కూడా లేడు అసలు నెల్లూరులో తనకి ఇష్టం లేకపోతే జగన్మోహన్ రెడ్డి బలవంతం మీద పోటీ చేశాడు సో అలాంటి నేత ఇప్పుడు పూర్తిగా కనపడకుండా పోవడంతో తాను కూడా అమెరికా గానీ లేదా ఇతర దేశాలకి ఆ ప్రస్తుతానికి చెక్కేసినట్టుగా తెలుస్తుంది స్థానిక నేతలు ఎవరికి కూడా ఆ నెల్లూరు పార్లమెంట్ లో ఉన్నటువంటి అసెంబ్లీ అభ్యర్థులు ఎవరికి కూడా విజయసాయిరెడ్డి రెడ్డి ప్రస్తుతానికి ఫోన్ కు కూడా అందుబాటులో లేడట ఎక్కడున్నాడో కనీసం తెలుసుకుందాం ఏంటి పరిస్థితి అని అడుగుదామనే ప్రయత్నం చేసినా గానీ ఆ రెడ్డి పూర్తిగా అందుబాటులో లేకపోవటం అసలు మీడియాకు ఆ రోజు నుంచి ఈ రోజుకి పోలింగ్ తర్వాత ఇప్పటి వరకు మీడియాకి ఎక్కడ కనపడకపోవడంతో పూర్తిగా విదేశాలకు వెళ్ళిపోయి ఉంటాడనే అనుమానం కొలుగు సో మొత్తంగా ఒక్కొక్కరిగా వైసీపీ నేతలందరూ కూడా వరుసగా క్యూ కట్టి ఆ విదేశాలకు పారిపోతున్నారు అనేది మాత్రం ఇప్పుడు రాష్ట్ర చర్చనీయాంశంగా మారిన అంశం